TV95 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండల కేంద్రం నందు ఉన్నటువంటి వశిష్ట పాఠశాల యందు ఈరోజు 35వ వార్షికోత్సవాన్ని పాఠశాల యాజమాన్యం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పెద్ద రెడ్డయ్య రాజు మాట్లాడుతూ తను ఈ స్థాయికి రావడానికి తల్లిదండ్రుల స్ఫూర్తి మరియు అందరి యొక్క ఆదర అభిమానాలే కారణమని కొనియాడారు. మరియు విశ్వం ఎడ్యుకేట్ తరపున అబాకస్ ట్రైనర్ నాగార్జున మాట్లాడుతూ అబాకస్ సబ్జెక్టును ప్రారంభించిన 2 సంవత్సరాలలో అంతర్జాతీయ స్థాయిలో అవార్డు రావడం ఎంతో గర్వించదగ్గ విషయమని పాఠశాల యాజమాన్యాన్ని, గణిత ఉపాధ్యాయులను మరియు విద్యార్థులను కొనియాడారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహా విద్యార్థి దేవరాజు నాయుడు మాట్లాడుతూ వశిష్ట స్కూల్ అధినేత పెద్దరెడ్డయ్య రాజు మా పాఠశాల అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారని మరియు ఈ మధ్యకాలంలో అమరావతి అభివృద్ధి కోసం తన వంతు సహాయంగా కొత్త మొత్తం నగదును స్వయంగా చంద్రబాబు నాయుడు గారి చేతులకు అందించడం గర్వించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నరెడ్డయ్య రాజు, శ్రీసాయి కళా ఫౌండేషన్ తరపున మధుసూదన్ రావు మరియు సినీ రచయిత నటులు మహర్షి సాగర్, పూర్వ విద్యార్థులు Peeraiah, MEO Ravi Naik, abacus trainer Nagarjuna, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
వశిష్ఠ మహర్షికి జరిగిన సన్మానం, వశిష్ఠ మహర్షికి జరిగిన సన్మానం. ఎస్ ఎస్, వశిష్ఠ మహర్షికి జరిగిన సన్మానం. Thank you, thank you, thank you very much. Yes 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 yes.
ఈ అవార్డ్స్ తీసుకు I would like to introduce myself. My name is Nagarjuna. I am coming from Viswam Edutech Solution Company. I have been working as a abacus and Vedic maths trainer since 2017. So I'm really happy. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, మా విద్యార్థిని విద్యార్థులకి, అదేవిధంగా మా టీచర్స్కి శుభోదయం. నా పైన అభిమానంతో ఇక్కడ నన్ను ఆహ్వానించినటువంటి ఈ విద్యా సంస్థల, వశిష్ఠ చేసిన విద్యా సంస్థల కరస్పాండెంట్ సార్ రెడ్డి రావు సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. సార్తో పరిచయం నా పూర్వ
మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని అవకాశంగా నేను భావిస్తా. ఎందుకో ఈ పాఠశాలను గురించి, మా తల్లిదండ్రుల గురించి కనుక నేను అనుకుంటే కళ్ళ నీళ్లు రాకుండా ఆగవు. ఎంతో మంది తల్లిదండ్రులు ఉంటారు, కానీ మీ అందరికీ కూడా మీ తల్లిదండ్రులు తీసివేయటంలో అందరికీ గొప్ప తల్లిదండ్రులే ఉన్నారు. మనందరికీ కూడా మా తల్లిదండ్రుల లాంటి తల్లిదండ్రులు బహు అరుదుగా ఉంటారని నేను భావిస్తాను. ఈ పాఠశాల నేను స్థాపించిన తర్వాత పాఠశాల ఫస్ట్లో జరిగేదానికి కష్టం అయిపోయింది, మూసేద్దాం అనిపించింది నాకు ఫస్ట్లో. అప్పుడు వాళ్ళు అన్న మాటలు ఏంటంటే, మహేష్ సాగర్ సార్ గారు ఈ పాఠశాల మూసే ముందుగా కాస్త విషం ఇచ్చేసి తర్వాత క్లోజ్ చేసుకొని రమ్మన్నారు. ఈ మాకు కాస్త విషం ఇచ్చి సుండుపల్లిలో పాఠశాల మోయరా అన్నారు. ఆ మాట ఇప్పటికే నాకు గుర్తు. అదే ఛాలెంజింగ్గా చేసుకుని ఈ రోజు ఈ పాఠశాలను ఇంతవరకు తెచ్చాము. భవిష్యత్తులో కూడా ఈ పాఠశాలను మంచి స్టేజ్లో నిలుపుతాము. ఆ క్రెడిట్ అంతా నాకు ఈ రోజు నాకు పూలహారం పడింది, ఈ రోజు నాకు ఈ సన్మానం జరిగింది, నాకు ఏదైనా అవార్డులు వస్తున్నాయి అంటే అవి కేవలం మా తల్లిదండ్రుల పుణ్యఫలమే తప్ప మేము చేసుకున్న పుణ్యం మాత్రం కానే కాదు. తరువాత స్థానం విద్యార్థులకు దక్కుతుంది. విద్యార్థుల వల్ల నాకు ఈ స్థానం దక్కింది, పేరెంట్స్ వల్ల ఈ స్థానం దక్కింది, ఉపాధ్యాయుల వల్ల ఈ స్థానం దక్కింది తప్ప నాకు ప్రత్యేకంగా నా గుర్తింపు అంటూ నా వల్ల అంటూ ఏదీ లేదు. ఆ తర్వాత భగవంతుని దయ అనేటటువంటిది నేను భావిస్తాను. దయచేసి అందరికీ నమస్కారాలు, అందరికీ పాదాభివందనం చేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీకు అందరికీ కూడా, ఉపాధ్యాయులకు, పిల్లలకు, పేరెంట్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పట్టాభిషేకం అయిపోయిన తర్వాత రాముడు చేసిన మొట్టమొదటి సన్మానం, ఆగండి మీరు కాదు, రాముడు చేసిన మొట్టమొదటి సన్మానం వాడి తమ్ముడు లక్ష్మణుడి కట. రాముడు లక్ష్మణుడికి సన్మానం చేసేట. ఇప్పుడు ఈ రోజున పెదరెడ్డి రాజు గారు చిన్నరెడ్డి రాజు గారికి సన్మానం చేస్తున్నారు. మీ కరతాళ ధ్వనుల మధ్య, మీ పూలాభిషేకం మధ్యలో ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్య విజయ ఆనంద సంతోష ప్రాప్తి రస్తు. మేమందరం 2027 ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నామండి. 2027 మీ పదవీ విరమణ జరగాలి. కడప నుంచి మీరు బయటికి రావాలి. వశిష్ట గడపలో అడుగు పెట్టాలి. వశిష్ట తేజోవంతంగా వెలగాలి. Thank you very much.
ధన్యవాదాలు సార్. మా పాఠశాల అడుగు పెట్టినందుకు మీకు మరియు చాలా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. పిలిచిన వెంటనే వస్తున్నటువంటి మా మధుసూదన్ సార్ గారికి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. కూర్చోండి సార్. మీరందరూ రండి. ఆ అబాకస్ మన పాఠశాలకు అబాకస్కు కోచ్ అయినటువంటి నాగార్జున సాగర్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.